Hi friends, welcome to our channel Meghanaraj vlogs.
Repair చేస్తుంది మళ్ళీ. ఎందుకు పీకేసిర్రు మళ్ళీ? ఎందుకు చేస్తున్నావు?
హలో హాయ్ నమస్తే అందరికీ. నేను ఈరోజు అయితే కాకినాడ బీచ్కి అయితే వచ్చాను. కాకినాడ బీచ్లో ఎట్లుందో చూడండి, ఏం జనం ఇది. ఆంధ్రలో చాలా ఎంజాయ్ చేస్తారు కాకినాడ బీచ్లో. వర్క్ ప్రాజెక్ట్ మీద వచ్చినాను. ఇది అలాగే ఇక్కడ ఒక బీచ్కి వద్దామని ఇటు బీచ్కి వచ్చిన, చాలా బాగుంది. ఈవినింగ్ టైం జస్ట్ ఫైవ్ అవుతుంది. ఈవినింగ్ టైం ఫైవ్కి వాళ్ళ వచ్చాను చూడడానికి. అబ్బా, ఎంత జనం ఉన్నారు చూడండి. చూసారు ఎక్కడో అక్కడ ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంది.
మాకు తెలంగాణ వేరే కాగే కదా, ఆవుతో తీసుకెళ్తాం.
అవు అవు
ఏమైనా ప్యాక్ చేస్తానంటే చేసిర్రు అట్లా.
నా మా స్థలం కూడా సరిపోతుంది దీనికోసం చేయాలండి.
అదే
ఎందుకంటే ధర్మకోల్ బాక్స్ ఎక్కడ దొరికేస్తుంది, కానీ ఐస్ కావాలి దానికి.
దొరకదు, ఐస్ దొరకదు ఎక్కడ.
ఐస్ ఐస్ వెళ్ళాలంటే కాకినాడ పక్కన వెళ్ళాలి.
ఎంత? ఎట్లా ఒకటే రౌండా?
ఎంత అది? ఎంత డ్రైవింగ్ చేస్తే? ఏ మాది అది నేను అడుగుతున్నా మేడం, ఎంత అది? ఎంత మేడం ఇది? ఇద్దరు టూ హండ్రెడా? త్రీ హండ్రెడ్ సింగిల్ అయితే జెండా కాడికా? త్రీ హండ్రెడ్ వన్ నెంబర్స్ పోతే టూ హండ్రెడ్. ఆల్మోస్ట్ కాకినాడ బీచ్కి అయితే చూసేసాను. కాకినాడ బీచ్లా చాలా బాగుంది. మేమైతే స్నానం చేయలేకపోయాము, చూద్దామని అయితే మొత్తం వెళ్ళాను. వాటర్ అయితే కొన్ని అయితే మొహం కడుక్కున్నా, అబ్బా ఎట్లున్నాయంటే ఉప్పు ఉప్పు వాటర్ కాబట్టి కొంచెం అంత పోసుకోగానే మొత్తం ముఖం అంతా ఇట్లా ఇట్లా అవుతుంది. వీళ్ళు డైలీ ఇక్కడ దానం చేస్తారు, చాలా బాగుంటుంది. ఒక సంవత్సరానికి ఒకసారైనా సముద్రంలో స్నానం చేయాలంటారు. అందుకే ఇక్కడ వేరే వర్క్ మీద వచ్చి సముద్రంకి అయితే వచ్చేసాం. చాలా బాగుంది సముద్రం బీచ్. కొంచెమే వీడియో అలా కొంచెం చూపించిన లైట్గానే లాస్ట్. ఓకే, మా జర్నీ స్టార్ట్ అవుతుంది. Back to Telangana. Okay, bye bye. Food items ఇవన్నీ బాగా పెట్టారు. ఇంతగానో food items, ice creams, food. గోలీ సోడా ఉందా? షుగర్, ఆరెంజ్, లైమన్, రెండు సోడాలు. అబ్బా కడుపు డైజెషన్ బాగా. నువ్వు ఆ రోజు అలా ఉందా మన బండిలో? తాగలేదు నువ్వు? సోడా తాగుదామని ఇక్కడ సోడా అయితే తాగుతున్నాం. చాలా బాగుంటుంది. యాక్చువల్లీ చాలా ఎట్లా అంటే బీచ్కి వచ్చి చాలా బాగుంది. మీరు కూడా ఎవరైనా వచ్చి చూసేటట్టుంటే చూడండి.
ఉప్పు మసాలా కూడా ఎత్తారా సోడాలా? రూపాయి ఎక్కువ అవుతుంది, ఒక సోడా అయితే తాగేద్దాం ఫస్ట్. అన్న ఎన్ని సంవత్సరాలు ఇక్కడ ఉండబట్టి?
ఎలా ఎలా మా ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్నా.
బా ఈ బిజినెస్ పెట్టి
ఇది కదన్నా, ఈ బిజినెస్ ఎప్పుడు
టెన్ ఇయర్స్ అవుతుందా?
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవైలో వచ్చాను.
ఇరవైలా రెండు వేల ఇరవై మూడులా?
రెండు రెండు వేల ఇరవై ఒకటి అన్న.
సూపర్గా ఉంది బా.
సంవత్సరం ఇదేనా మాది ఇదే ఉన్నదన్నా, ఎదర బీచ్ ఉన్నది.
బీచ్ కాకినాడ ఇది ఒకటేనా? ఇంకో బీచ్
ఎదరికి వెళ్తే ఉప్పాడ బీచ్ వస్తుంది.
ఏం బీచ్ ఇది?
అది ఉప్పాడ బీచ్ వస్తుంది అన్న.
పెద్ద బీచ్
ఐదు కిలోమీటర్లు ఉంటుంది అన్న. ఇదో అవి కాపాడుతున్నాయన్నా ఆ తమ్మాలు, అదే బీచ్ అయినా. మన వైజాగ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అది పెద్ద బీచ్ కదన్నా, రాయలకోట ఉంటుంది, పక్కన రోడ్డు ఉంటుంది, పక్కన పొలం ఉంటుంది. అక్కడ చెట్లు ఏముంది.
అక్కడికి ఎట్లా వెళ్ళాడు, ఎలా వెళ్ళాడు?
ఇది ఇదంటే ఫ్యామిలీ బీచ్ అయినా, అదంటే లవర్ బీచ్ అయినా, ఓ గొర్రెలోనే అదంటే పెళ్లి బీచ్ అయినా.
ఫ్యామిలీ లవర్ బీచ్
అయ్యే పెళ్ళి
పెళ్ళైన వాళ్ళు ఫోటోషూట్కి ఇట్లా వచ్చేటోళ్ళు అటు. ఇది ఫ్యామిలీ, మన మధ్యలో లవర్స్ బీచా? గౌరవ్.
మనకే తెలిసిపోతుందన్నా. తుఫాన్ వచ్చింది.
కాకినాడ వచ్చిన, కాకినాడలో ఉన్న ప్రాజెక్ట్ షాపు తీయలే, షాపు తీసి పోర్రా అని పొద్దున్నే నీకు ఫోన్ చేసినప్పుడే చెప్పినాను. అయితే తప్పించేది రేపు పొద్దున పంపిస్తాను.
కాకినాడ బీచ్లో చాలా ఎంజాయ్ అయితే చేశాము కాకినాడలో. అంటే జస్ట్ ఇట్లా చూడడమే, అందులోకి ఏం దిగలేదు. టైం అయిపోయింది, వెళ్ళాలి. వర్క్ ప్రాజెక్ట్ వచ్చినాం కాబట్టి ప్రాజెక్ట్ అయిపోయింది. ఇక్కడ వర్క్ కంప్లీట్ చేసుకుని ఇట్లా పక్క పంటే బీచ్ అంటే ఇట్లా వచ్చి చూసినాం, వెళ్తున్నాం. ఆల్మోస్ట్ చాలా బాగుంది. ఇక్కడ బీచ్లో ఏంది ట్రాఫిక్ చాలా ఉన్నాయి, మా వెహికల్స్ అక్కడ పెట్టినాం. ఇక్కడ చూస్తారు బోట్లు.
చూపిస్తా చూడండి. ఓ అంత జనాలు, అబ్బో ఏముంది బీచ్ సూపర్గా ఉంది. మీరు కూడా వస్తే కాకినాడ బీచ్లో చూడండి. ఓకే, ఇక బయలుదేరుతున్నాం తెలంగాణ. Okay right, మా వెహికల్ కాడికి అయితే వచ్చినాము, స్టార్ట్ చేస్తున్నాం బండి.
నేను టెన్ లాక్స్ లెవెన్ లాక్స్ అడిగాను.
స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి.